ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు అనేది రైతు భరోసాగా మార్చిన విషయం అందరికీ తెలిసిందే కదా. రైతుల ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు ఉన్న రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతున్నాయి, ఇందుకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఇప్పటి వరకు జమ అయిన వారు హ్యాపీగా ఉన్నారు. ఇక ఏదైతే జమ కాలేదో వారైతే డబ్బులు జమ అవుతాయని చెప్పేసి ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం అనేది ఎకరానికి 10,000 రూపాయలు రెండు విడతల్లో అయితే ఖాతాల్లో అయితే నిధులు అనేది జమ చేసేవారు. సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం విస్తీర్ణవాదిగా రైతు భరోసా అనేది నిధులు అనేది జమ చేస్తూ వస్తుంది. ఇప్పటికీ గత రైతు బంధు ఉన్నప్పుడు మాత్రమే ఎకరాల వారీగా ఒక నెలలో కంప్లీట్ చేసేవారు. ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలు విస్తీర్ణాలు ఒక రోజుకి రోజు అయితే అందరి ఖాతాలు అయితే జమ చేసిన విషయం అందరికీ తెలిసిందే కదా. సీఎం రేవంత్ రెడ్డి మరో గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందండి. సామాన్య రైతులకు గుడ్ న్యూస్, సులభంగా అర్థమయ్యేలా అత్యధిక 100 ఏళ్లతో పాటు నడిచేలా భూభారతి వెబ్సైట్ని అయితే రూపొందించాలని, భద్రత కోసం ఫైర్ వాల్స్ని ఏర్పాటు చేసి నిర్వహణ విశ్వసనీయ సంస్థ అప్పగించాలని చెప్పేసి, ఇక ఇందుకు సంబంధించి రేపటి నుంచి అమల్లోకి తీసుకురానున్న భూభారతి పోర్టల్ పైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఒకేసారి రాష్ట్రమంతా పోర్టళ్లు లాంచ్ చేస్తే తప్పులు సరిచేయడం ఇబ్బంది అవుతుందన్నారు. అందుకే పైలట్ ప్రాజెక్టుగా తొలుత 3 మండలాల్లో అమలు చేస్తామని చెప్పారు. సామాన్యుడికి సైతం సులభంగా అర్థమయ్యేలా పోర్టల్ అయితే ఉంటుందని స్పష్టం చేశారు. ధరల్లో గత ప్రభుత్వం చేసిన అక్రమాలకు బయట పెడతామని చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా గుడ్ న్యూస్ చెప్పే ప్రయత్నం అయితే జరిగిందనమాట. ధరణి పోర్టల్ సంబంధించి కాకుండా భూభారతి అయితే అందుబాటులోకి వస్తుందని. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇండ్ల పథకం మొదటి దశలోనే అత్యంత నిరుపేదలకు అర్హులకు మాత్రమే ఏదైతే గృహాలను కేటాయించాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేయడం జరిగిందనమాట. సో దీనికి హై లెవెల్లో ఉన్నత స్థాయి సమావేశం అయితే జరిగిందనమాట. ఇక ఇందిరమ్మ కమిటీలు అత్యంత జాగ్రత్త పనిచేయాలని, కమిటీలు తయారు చేసిన అర్హుల జాబితా తహసీల్దార్, ఎంపీడీఓ, ఇంజనీర్లతో కూడిన మండల స్థాయి బృందం అయితే క్షేత్రస్థాయిలో స్వయంగా తనిఖీ చేసి వాటిని ధృవీకరించిన తర్వాత ఒకవేళ అనర్హులుగా ఇల్లు కేటాయించబడితే తేలితే వెంటనే ఇందిరమ్మ కమిటీ తెలియజేసి ఆ స్థానంలో అర్హులైన వారికి గృహం మంజూరు చేయాలని చెప్పేసి, ఇక ఎలాంటి అవకతవకలు లేకుండా దందాలకు పాల్పడే వారిపై తక్షణమే కేసులు నమోదు చేయాలని, అనర్హుల ఇండ్లు నిర్మించుకున్నట్లు తేలితే చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి, ఇందుకు సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల విషయంలో సిమెంటు, స్టీలు వంటి నిర్మాణానికి సామాగ్రి సరసమైన తక్కువ ధరలకు అందుబాటులో ఉంచేలా అధికారులు చర్యలు వేగవంతం తీసుకోవాలని, ఇందిరమ్మ ఇండ్ల పథకం నిరుపేద జీవితాల్లో వెలుగులు నింపే లక్ష్యంతో రూపొందించిన పథకం కాబట్టి ఈ పథకంలో అమల్లో పారదర్శకత, నిజాయితీకి ప్రధానంగా ఉండాలని, అర్హులైన వారికి మాత్రమే గృహాలు దక్కేలా చూడాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. నాదొక స్మాల్ రిక్వెస్ట్ అంటే ముందుగా వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీళ్ళకైతే వెళ్ళిపోదామండి మనం. తెలంగాణలో ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా చెప్పినటువంటి ఏదైతే మార్చి 31వ తారీఖు అనే గడువు అనేది ముగిసింది. ఇప్పుడు తాజాగా వచ్చేసి ఏప్రిల్ మంత్ అయితే వచ్చింది. అయినప్పటికీ అరకొరగా నిధులు అనేది జమ చేస్తూ వస్తున్నారు. దీనిపైన ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 84 లక్షల మంది రైతుల ఖాతాల్లో నిధులు అనేది జమ చేసింది. ఎకరాల వరకు జమ చేసింది ఏందనేది ప్రభుత్వం స్పష్టత ఇవ్వకపోవడంతో రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఎక్కువ విస్తీర్ణంలో కొంత గందరగోళం పొరపాట్లు కూడా తావుకు ఇందుకు సంబంధించి రెవెన్యూ అధికారులు, వ్యవసాయ అధికారులు సమన్వయ లోపంతో ఇక ఫీల్డ్ సర్వే వెరిఫికేషన్లో భాగంగా ఒక సర్వే నెంబర్లో దాదాపు 20 ఎకరాలు ఉంటే అందులో 10 ఎకరాలు సాగు చేయకుంటుంటే మిగతా 10 ఎకరాలు సాగు చేసిన వారికి కూడా డబ్బులు అనేది జమ కాలేదట. తక్కువ విస్తీర్ణం ఉన్న 2-3 ఎకరాలకు కూడా డబ్బులు జమ కాలేదట. కొంతమందికి ఏమో 6-6లో లిస్టులో పేరుండి కొంతమందికి 3 ఎకరాలు ఉంటే 2 ఎకరాల వరకే పడ్డాయట. ఇలా చాలా వరకు నిధుల విషయంలో ప్రభుత్వం ఆచితూచి వ్యవహరిస్తుంది. ఈ రైతు భరోసా కంప్లీట్ చేయడానికి ప్రభుత్వం దాదాపు 9,000 కోట్ల రూపాయలు అనేది ఖర్చు అవుతుందని అంచనా వేసింది. ఇందుకు సంబంధించి జనవరి 26 తారీఖు నుంచి ఈ పథకాన్ని ప్రారంభించి 27 తారీఖున సోమవారం అయింది. సో ఆ రోజు గ్రామాల వారీగా 577 గ్రామాల్లో అయితే ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా, కొత్త రేషన్ కార్డులు, ఆత్మీయ భరోసా అనే పథకాలను ప్రారంభించారు. తర్వాత వచ్చేసి మనకు ఎకరాల వారీగా మొదటి విడత మొదటి ఎకరం, రెండో విడత 2 ఎకరాలు, మూడో విడత 3 ఎకరాల వారీగా పెంచుకుంటూ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అనేది 3,400 కోట్ల రూపాయలు అనేది 3 ఎకరాల వరకు జమ చేసి తాజాగా ఇక 4 ఎకరాల లోపున్న రైతులకు 4,600 కోట్ల రూపాయలు అనేది జమ చేయడం జరిగింది కదా. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి ప్రభుత్వం దాదాపు 5,500 కోట్ల రూపాయల మేర రైతు భరోసా నిధులు అనేది జమ చేసిందట. ఇందుకు సంబంధించి కూడా చాలామంది ఏదైతే బ్యాంకు పనిదినాల బట్టి డబ్బులు అనేది జమ అవుతున్నాయి కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వ విధానాలను తీరు ఇవన్నింటినీ అర్హులకు ఒకరికి కూడా డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ కావద్దని ఇందుకు సంబంధించి ఆచితూచి అత్యంత పారదర్శకతతో కూడిన అందుకే ఆలస్యం అవుతుందని తో పాటు నిధులు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగా లేకపోయినప్పటికీ ఇప్పుడు సన్నబియ్యం రాష్ట్ర ప్రభుత్వమైన కార్యక్రమాన్ని అయితే అందించింది. త్వరలోనే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 30 లక్షల రేషన్ కార్డులు, 2 రకాల కార్డులు అయితే ప్రభుత్వమే అందించాలని చూస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. కొంతమంది రైతులకు నిధులు జమ కావడం జరిగింది. కొంతమంది రైతులకు నిధులు జమ కాకపోవడంతో రైతు భరోసా విషయంలో ప్రభుత్వం ఏప్రిల్ సెకండ్ వీక్ వరకు కూడా డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పి చెప్పడంతో రైతు భరోసా అనేది 5 ఎకరాల వరకు 50% మేర కంప్లీట్ చేస్తామని చెప్పి తీరా వచ్చేసి 5 ఎకరాల లోపున్న రైతులకు కూడా డబ్బులు అనేది జమ కాకపోవడంతో రైతులు అయితే తీవ్ర నిరాశలు అయితే ఉన్నారట. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఏప్రిల్ 15 తారీఖు లోపు రైతు భరోసా నిధుల విషయంలో ప్రభుత్వం వివిధ మార్గాల్లో అన్వేషించి రుణాల రూపంలో తీసుకొని రైతు భరోసా నిధులు అనేది ప్రభుత్వం జమ చేయాలని చూస్తున్నారు. అంటే వారం రోజుల్లోనే కంప్లీట్ చేసే విధంగా ప్రభుత్వం లిస్ట్ అనేది దగ్గర ఉందట. అంటే 2-3 రోజులకు 100 కోట్లు 200 కోట్ల రూపాయలు ఇలా రైతుల ఖాతాలో నిధులు అనేది జమ చేస్తున్నారు కదా. తాజాగా ఇందుకు సంబంధించి కొంతమందికి అయితే నిధులు అనేది జమ కావడం అయితే జరిగింది. కొంతమందికి మాత్రం డబ్బులు అనేది జమ కాకపోవడంతో అసలు రైతు భరోసా విషయంలో ప్రభుత్వం 4 నెలలు గడుస్తున్నా కూడా రైతు భరోసా రాకపోవడం, ఇక ఈ నెల కూడా వస్తుందా లేదంటే నెక్స్ట్ మంత్ కు రిలీజ్ వరకు ఉంటుందా అని చెప్పేసి చాలా మంది చాలా సందేహాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక కొంతమంది ఏమో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి గందరగోళం నెలకొందట. ఏదైతే ఆ పాత రేషన్ కార్డులో పేరు తొలగించుకుంటే కొత్త రేషన్ కార్డులు వస్తాయని చెప్పడంతో తాజాగా ఆ కొత్త రేషన్ కార్డులో ఇవ్వలేదు, పాత రేషన్ కార్డులో పేర్లు పోయాయి. దాంతోపాటు బియ్యం కోసం వెళ్ళిన వారు తక్కువ మెంబర్స్ అనేది ఉండడంతో ఇటు కార్యాలయాలు, తహసీల్దార్ కార్యాలయాలు, ఎంపీడీఓ కార్యాలయాల చుట్టూ అయితే తిరుగుతున్నారట. తమకు బియ్యం కూడా రావడం లేదని చెప్పేసి మొరపెట్టుకుంటున్నారట. ఇది ప్రక్రియ నిరంతరం కొనసాగే ప్రక్రియ కాబట్టి తప్పనిసరిగా వస్తే ఆలోపు వెయిట్ చేయాలని చెప్పేసి సర్ది చెప్పే ప్రయత్నం అయితే జరుగుతుందట. ఈ కొంతమందికి మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పట్టా పుస్తకాలు రావడం జరిగింది కదా, అందులో వచ్చేసి ప్రభుత్వం 3 లక్షల మంది అయితే అర్హత ఉన్నట్లు, అందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నిధులు అనేది జమ కావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. అయినప్పటికీ కూడా బ్యాంకుల నుంచి క్లియరెన్స్ అయితే రావాల్సి అయితే ఉందట. అవి పెండింగ్లో పడడంతో కాస్త లేట్ అవుతుందని, ఈ లోపే ప్రభుత్వం ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం బ్యాంకుల నుంచి రుణాలు తీసుకోవాలని చెప్పేసి అప్పు రూపంలో ప్రభుత్వం సొమ్మును అనేది ఆర్థిక శాఖ సమకూర్చే పనిలో పడినట్లు తెలుస్తుంది. సో మొత్తం మీద అయితే ఈ పథకం అనేది కంప్లీట్ కావడానికి మరొక 4,000 కోట్ల రూపాయల చిల్లర అయితే అవసరం అవుతుందని చెప్పేసి నెక్స్ట్ మనకు మరో 2 నెలలలోనే మనకు ప్రభుత్వానికి సంబంధించి 18,000 కోట్ల రూపాయలు అనేది కావాల్సి అయితే ఉంది. ఎందుకంటే రాజీవ్ యువ వికాసం సంబంధించి 9,000 కోట్ల రూపాయలు బడ్జెట్లో పెట్టారు. దాంతోపాటు త్వరలోనే జూన్ మాసంలో మనకు కొత్త సీజన్ ప్రారంభమవుతుంది. అప్పుడు మళ్ళీ కూడా ఈ రైతు భరోసా ఇవ్వాల్సి అయితే వస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం నిధుల విషయంలో ఇప్పటి నుంచే ప్రణాళికలు రచిస్తుంది. ఎక్కడ ఖర్చు అవుతుంది, ఎక్కడి నుంచి ప్రభుత్వానికి ఖజానా పెంచుకునే మార్గాలు ఉన్నాయని చెప్పేసే విధంగా వివిధ బ్యాంకుల ద్వారా కావచ్చు, రైతులకు సంబంధించి కావచ్చు, వివిధ పథకాల సంక్షేమ విషయంలో కూడా రాజీ పడకూడదని నిధులు అనేది పాటు చేసుకోవాలని చెప్పేసి విధంగా అధికారులకు ఆదేశాలు అయితే అందాయట. మొత్తం మీద రైతులకు సంబంధించి రైతు భరోసా విషయంలో కూడా కంగారు పడనవసరం లేదు. ఈ నెల మొత్తం కూడా రైతు భరోసా విషయంలో ప్రభుత్వం క్లారిటీ అయితే ఇవ్వబోతుంది. మిగతా రైతులకైతే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. కొంతవరకు రైతు భరోసా ఇప్పటి వరకు ఎవరికైతే జమ చేశారో ఇక 4.5 ఎకరాల 5 ఎకరాల వరకే కంప్లీట్ అనే విధంగా కూడా మరొకసారి సోషల్ మీడియాలో వార్తలు అయితే కనిపిస్తున్నాయి. ఏమైనప్పటికీ రైతు భరోసా విషయంలో ప్రభుత్వం మరింత క్లారిటీ అయితే రావాల్సి అయితే ఉందన్నమాట.